హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో బయట స్ట్రీట్ స్టైల్లో బండి మీద అమ్మే ulli mixture అయితే చూపిస్తాను. చాలా ఈజీగా పిల్లలు సైతం చేసేస్తారనమాట. ఈ video చూస్తే ఎక్కువగా cooking ప్రాసెస్ ఏముండదు, అంతా మనం కలుపుకోవడంలోనే ఉంటుంది. చాలా ఈజీ అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులో మనం అన్హెల్దీగా ఏమీ యూజ్ చేయము, అంతా హెల్దీగానే ఉంటుంది. హెల్దీ టేస్టీ స్నాక్ అని చెప్పొచ్చు అనమాట. పిల్లలు ఇంటి నుండి రాగానే ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఇది చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకోండి. 1 టీ స్పూన్ వేసాను నేను, సరిపోతుంది, మరి ఎక్కువగా వేసుకోవద్దు. ఇక్కడ అటుకులండి, కొంచెం లావుగా ఉన్న అటుకులు తీసుకోండి, సన్నగా ఉన్నా పర్లేదు, ఏవైనా తీసుకొని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏంటబ్బా ఆయిల్ ఎక్కువగా వేయకుండా డీప్ ఫ్రై చేయకుండా ఇలా చేస్తుంది అనుకుంటున్నారా? డీప్ ఫ్రై కంటే ఇలానే బాగుంటుందండి. సేమ్ డీప్ ఫ్రై చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో అలానే వస్తుంది. డీప్ ఫ్రై చేసామంటే మనకి అటుకులు అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి, అది హెల్దీ స్నాక్ ఎలా అవుతుంది? అందుకని చెప్పేసి నేను కొంచెం ఎప్పుడు అటుకులు తీసుకొచ్చినా నేను డీప్ ఫ్రై ఎక్కువగా చేయనండి. ఈ విధంగా మామూలుగా కొంచెం 1 టీ స్పూన్ ఆయిల్ వేసి ఈ విధంగా కలుపుకుంటూ 10 to 12 minutes చేసుకున్నారంటే మంచిగా ఫ్రై అవుతాయి. మనం టైం టేకింగ్ ప్రాసెస్ అనుకోకుండా ఇంట్లో ఉండే వాళ్ళైతే ఈ విధంగా మంచిగా ఒక 10 నుంచి 12 నిమిషాలు అయితే ఈ విధంగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో అటుకులు. మనం ఆయిల్లో ఫ్రై చేస్తే ఎలా వస్తాయో సేమ్ అలానే వచ్చాయన్నమాట. క్రిస్పీగా సౌండ్ కూడా వస్తాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇంకా ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారు ఆయిల్లో ఫ్రై చేసేదానికంటే. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఇంకొక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు పావు కప్పు వేసుకోండి. ఈ పల్లీలు కూడా మనకి అన్హెల్దీ ఏం కాదు, చాలా మంచిదే అండి, తినొచ్చు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా మంచిగా సిమ్లోనే పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటన్నిటిని మళ్ళీ ఒక పక్కకి ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన ఆయిల్లో మీరు ఏమన్నా పక్కన పెట్టుకొని దాన్ని కర్రీలు కానీ ఏవైనా చేసుకొని వాడుకోవచ్చు అనమాట. దీనికి అందరికీ తెలిసే ఉంటుంది ఇలా ఆయిల్ మిగిలితే ఏం చేసుకోవాలో, కానీ కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు ఆ మిగిలిన ఆయిల్ని ఏం చేయాలి అని, అందుకే చెప్తున్నాను. మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న అటుకులు ఉన్నాయి కదండి, ఆ అటుకుల్ని మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు చిన్న సైజు అయితే 3 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలే మనకి దీని మొత్తానికి టేస్ట్ అనమాట, అందుకే దీన్ని ulli mixture అంటారు. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు అనమాట, ఒక పావు టీ స్పూన్ వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. ఉప్పు కారాలు చూసి వేసుకోండి, ఎందుకంటే బొరుగుల్లో అటుకుల్లో మనకి ఉప్పులు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి మనం కొంచెం వేసినా కానీ. అలాగే ఇప్పుడు వేసింది అయితే ధనియాల పొడి అనమాట, హాఫ్ టీ స్పూను. నెక్స్ట్ ఇప్పుడు వేసేదైతే చాట్ మసాలా అండి. ఇది కంపల్సరీగా ఉండాలి, మనం బయట తిన్న టేస్ట్ రావాలంటే ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు ఒక 2 రెమ్మలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కొత్తిమీర లేదు అందుకే కరివేపాకు వేసాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెక్క నిమ్మరసం అనమాట, మీ పులుపుకు తగ్గట్టు పిండుకోండి. కొంచెం పులుపున్నా పర్లేదు మేము తింటాము అనుకుంటే ఫుల్ కాయ అయితే పిండుకోండి. నేను ఇక్కడ హాఫ్ చెక్క నిమ్మరసం అయితే పిండుతున్నాను. ఈ విధంగా మొత్తం పిండేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారాలు అన్నీ బ్యాలెన్స్ చేయడానికి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది నెయ్యి. చాలా బాగా టేస్ట్ వస్తుంది ఈ నెయ్యి వేయడం వల్ల. ఒక్కసారి ఈ విధంగా నెయ్యి వేసుకొని ట్రై చేయండి. 1 టీ స్పూన్ నెయ్యి, మళ్ళీ ఎక్కువ వేయము, అది మనకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇందులోకి ఇందాక పసుపు వేయడం మర్చిపోయాను, ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోకి పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం చేత్తోటి నేను వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే ఆ ఉల్లిపాయలో ఉన్న నీరంతా అటుకులకి అన్నిటికీ పడుతుందన్నమాట. అప్పుడే మనకి ulli mixture టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చాలామంది గరిటెలతో కలుపుతూ ఉంటారు, అలా కాదండి, చేతిని నీట్గా వాష్ చేసుకొని ఇలా చేతితో కలుపుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పిల్లలు ఎవరైనా స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ సాయంత్రం రాగానే అడుగుతూ ఉంటారు కదా, అలా వచ్చిన పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా లొట్టలు వేసుకుంటూ తింటారనమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.